రైతులందరికీ నమస్తే. మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన రైతు బలం ఛానల్ ఇప్పటికి చాలా అంటే చాలా వీడియోస్ పెట్టామన్నమాట. సో మన ఛానల్లో రైతులకు ఏమన్నా అమ్మకానికి ఉన్నా కూడా, లేదంటే కొనాలనుకున్నా, మన ఫార్మ్స్ విజిట్ చేయాలన్నా, సంతల గురించి తెలుసుకోవాలన్నా కూడా మన ఛానల్లో మొత్తం కూడా అప్లోడ్ అయితే ఇస్తూనే ఉంటామండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా మీకు మొత్తం కూడా చెప్పేస్తూనే ఉంటాను. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న గొర్రెల విషయానికి వస్తే మనకి మొత్తం కూడా చూసుకోవచ్చు మీకు గొర్రెలు అనేది ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో మనకు వచ్చేసి ఇక్కడ 47 గొర్రెలు ఉన్నాయి, 47 పిల్లలు ఉన్నాయండి. మొత్తం అన్నీ కూడా 47 గొర్రెలు, 47 పిల్లలు ఉన్నాయి. ఇంకా జత చూసుకున్నట్లయితే వీళ్ళు మనకి 17,500 చెప్తున్నారండి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి అయితే మాట్లాడండి. ఆ అడ్రస్ వచ్చేసి మనకి అనంతపూర్ డిస్టిక్, నార్పల మండలం, బి చప్పూరు గ్రామం. సో అన్న దగ్గర అయితే ఉన్నాయండి. అన్నది నెంబర్ వచ్చేసి మనకి టైటిల్లో ఇచ్చి ఉంటాను. ఎవరికైనా కూడా కావాలనుకుంటే ఒకసారి అయితే అన్నని అడగండి.
సో చూసినారు కదా, 47 గొర్రెలు, 47 పిల్లలు అనమాట.
సో చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఒక రకమైన మనకి జత అమ్ముకుంటే కూడా మనకు ఒక 10,000, 8,000 అట్లా అయితే పోతాయి అనమాట. అంత పెద్ద సైజులో ఉన్నాయి. సో ఎవరికైనా కూడా కావాలనుకుంటే అన్నని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మనకి జత వచ్చేసి 17,500 చెప్తున్నారు. సో బార్గింగ్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి అయితే మాట్లాడండి. ఇది వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, నార్పల మండలం, చప్పూరు గ్రామము. ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అన్న నెంబర్ అయితే కాల్ చేయండి. అన్న నెంబర్ వచ్చేసి మనకి టైటిల్లో ఉంటుంది. సో జై జవాన్ జై కిసాన్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి సంతలు కావాలన్నా కూడా మన ఛానల్లో ప్రతి ఒక్క సంత అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఇప్పటికి ఒక 20 సంతల దాకా మనం వీడియోలు అయితే పెట్టినాము. ఓకే, ఈ వీడియోని అన్ని గ్రూపులకి షేర్ చేసి అలాగే అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే ఈ పొట్టేలు కూడా కొనుక్కోండి అనమాట. సో చాలా బాగుంటాయి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా రేపటి సంతతో. Okay, bye.